అల్లు వీధిలో విజయదశమి నవరాత్రులు పురస్కరించుకుని దుర్గాదేవిని తీసుకువచ్చారు. తొమ్మిది రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో సామూహిక పూజలు మరియు హోమాలు, రుద్రాభిషేకాలు, సరస్వతీదేవి పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారులచే నృత్య ప్రదర్శనలు, కోలాటాలు, భారతీయ సంస్కృతి ప్రతిబింబించేలా ప్రతి కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా నిర్వహించారు. నాయుడు వీధి కమిటీ సభ్యులు సామూహిక రుద్రాభిషేకాలు చేశారు. శనివారం నాడు అమ్మవారి అనుపోత్సవ కార్యక్రమంలో ఎక్కువ సంఖ్యలో జనం పాల్గొని తిలకించారు. ప్రత్యేక ఆకర్షణగా బాణాసంచా కాల్చారు. సోమవారం నాడు మహా అన్నదాన కార్యక్రమం చేశారు. సుమారుగా మూడు వేల మంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అల్లు వీధి కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ నవరాత్రులు ఆ కార్యక్రమాలకు అన్ని విధాలుగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నారు. అమ్మవారి అనుగ్రహంతో, పెద్దల సహకారంతో ప్రతి ఏటా ఇదే విధంగా ఘనంగా నవరాత్రులు జరుపుకుంటామని వారు తెలియజేశారు.
పడి పక్కన పడి జారిపోకాలి.